ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యలపై రెండున సబ్ కమిటీ భేటీ, ఐకాస నేతలకు అందినటువంటి ఆహ్వానం. ఉద్యోగోపాధ్యాయుల సమస్యలపై వచ్చే నెల రెండవ తారీఖున మంత్రివర్గ ఉపసంఘం భేటీ కానుంది. ఈ నెల ముప్పై నుంచి శాసనసభ సమావేశాలు ప్రారంభం కానుండడం, సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఉద్యోగ ఐకాస నేతలు జిల్లాల్లో బస్సు యాత్ర నిర్వహించాలని నిర్ణయించిన నేపథ్యంలో సబ్ కమిటీతో పాటుగా అధికారుల కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉద్యోగుల డిమాండ్లపై దృష్టి సారించారు. ముఖ్యంగా ఉద్యోగులకు ప్రధాన డిమాండ్ చూసినట్లయితే ఒకటి PRC ప్రకటించాలని, పెండింగ్ డిఏలను విడుదల చేయాలి, ఈహెచ్ఎస్ను అమలు చేయాలి, ఉద్యోగ పెన్షనర్ల ఏదైతే రిటైర్డ్ ఉద్యోగుల పెన్షనర్స్ ఉన్నారో వారికి పెండింగ్ బిల్స్ వెంటనే విడుదల చేయాలి. సో ఇవి ప్రధానమైన డిమాండ్స్. మరి వీటిని వెంటనే ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. సెప్టెంబర్ రెండవ తారీఖున జరగబోయేటువంటి సమావేశం చాలా కీలకమైనటువంటి సమావేశం. మరి ఆ రోజు సాయంత్రం వరకు ఏదైంది నిర్ణయం అయితే మనకు బయటపడనుంది. ఇది ఈరోజు వార్త.